జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే ప్రతి వేదిక మీద నుంచి పిలిపించే మాట ఏంటి? కొన్ని టీవీ ఛానళ్ళు, పత్రికల పేర్లు చెబుతూ వాళ్ళు తప్పుడు ప్రచారం, దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు, వాళ్ళ అస్త్రాలు అవే వాడుతున్నారు, అంతకుమించి వాళ్ళ దగ్గర ఏం అస్త్రాలు లేవు, వాళ్ళ దుష్ప్రచారాన్ని తిప్పికొట్టండి, మీ దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంది కదా, ఆ స్మార్ట్ ఫోనే మీ ఆయుధంగా వాడి జగన్మోహన్ రెడ్డి గారి సైన్యంగా వాళ్ళ తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టి ప్రజలకు మంచేదో చెడేదో చెప్పే ప్రయత్నం చేయండి. ఈ ఈ ఎన్నికలు జరిగేంత వరకు ఈ సమయం చాలా కీలకం. పదే పదే జగన్మోహన్ రెడ్డి గారు చేసే వ్యాఖ్యలు ఇవే కదా. ఆయన వ్యాఖ్యలు చేయడమే కాదు, తెలుగుదేశం పార్టీ టీవీ ఛానళ్ళు, పత్రికలు చేస్తున్న పనిగానే అదే కదా. ఉచితంగా పత్రికలు కూడా పంచుతున్నారు కదా. అంటే దుష్ప్రచారం, తప్పుడు ప్రచారం ఇంకా ఎక్కువ చేయాలనే కదా. ఇది ఓపెన్ సీక్రెటే కదా. ఉచితంగా పత్రికలు పంచుతున్నారు కదా. టీవీ ఛానళ్ళు రోజు కూర్చున్న వాళ్ళు చేసే పని అదే కదా. ఈ స్థాయిలో దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు కదా. అటువంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లు ఆయనతో డైరెక్ట్గా సంబంధాలు లేని వాళ్ళు, వాళ్ళ పార్టీతో సంబంధాలు లేని వాళ్ళు కూడా ఆ ఫోన్ ఎంతవరకు ఉపయోగించుకొని ఫేస్బుక్లోనో, ఇన్స్టాలోనో, ట్విట్టర్లోనో పోస్టులో, కమెంట్స్ వాళ్ళ పరిధిలో వాళ్ళైతే రాసుకుంటూ వస్తున్నారు కదా, రాసుకుంటూ వస్తున్నారు కదా. బట్ అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారికి మీడియా సలహాదారులను ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఒక మీడియా ఏమంటారు టీం అనేది ఏమీ లేదా? ప్రభుత్వం తరపునైనా కనుక పోనీ ఒక పిఆర్ టీం అనేది లేదా? వైసీపీ తరపున కనుక ఒక టీం ఏం లేదా? మరి వీళ్ళు అటువైపు వాళ్ళు చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారం మీద ఎందుకు కనీసం ఒక అడుగు కూడా ముందుకు వేయట్లేదు? చరిత్ర కథ పక్కన పెట్టండి. నిన్నటికి నిన్న సచివాలయంలో ఐదు భవనాలను హెచ్డిఎఫ్సికి తనాఖా పెట్టేశారు అని చెప్పి మూడు వందల డెబ్బై కోట్లకు తనాఖా పెట్టారని చెప్పి బ్యానర్ హెడ్డింగ్ రాస్తే అది అబద్ధం కదా, తప్పుడు ప్రచారం అని తెలుసు కదా. హెచ్డిఎఫ్సి దగ్గర ఒక్క రూపాయి అప్పు కూడా తీసుకోలేదు కదా, ఓపెన్ సీక్రెటే కదా. మరి ఆ తప్పుడు కథమేనా? అంతకుముందు ఒకరోజు ముందుకెళ్ళండి, విశాఖపట్నం ఫ్లోటింగ్ బ్రిడ్జ్ సిబ్బంది దగ్గరే ఉండే కదా, దాన్ని తొలగించేస్తున్నారు. తొలగించిన తర్వాత ఒక పాట పక్కన పెట్టిన తర్వాత ఆ ఫోటో తీసుకొని బ్యానర్ హెడ్డింగ్లు ఎత్తున్నారు కదా, తప్పుడు ప్రచారం కదా, ప్రభుత్వాన్ని బద్నాం చేసే ప్రచారం కదా. ఇటువంటివి రోజు చేస్తున్నారు కదా. మరి ఆ కథనాలు పట్టుకొని ఈ మీడియా ఇంత దారుణంగా ప్రవర్తిస్తున్న విధానాన్ని ఆ టీవీ ఛానల్లో కూర్చొని వాళ్ళు యాంకర్లుగా కూర్చున్న వాళ్ళు మాట్లాడే మాటలు, సీఎం గారిని ఎంత దారుణంగా వాడుతున్న పదాలు, వీటన్నిటి మీద ఎందుకు కాన్సర్న్ అథారిటీస్కి వీళ్ళు ఫిర్యాదు చేయరు? ఫిర్యాదు చేయగానే వాళ్ళ పత్రికలు మూసేస్తారనో వాళ్ళ టీవీ ఛానళ్ళు మూసేస్తారనో కాదు. సో దాని ద్వారా అదిగో ఇలా చేస్తున్నారు అని చెప్పి వాళ్ళ ద్వారా కనీసం వీళ్ళకు నోటీసులు ఇప్పించిన, వీళ్ళ మీద ఒక ప్రెజర్ తీసుకొని వచ్చిన ప్రెజర్ అని లేదు, తప్పుడు రాయకుండా. ఇప్పుడు ఈ ఈ నెల నలభై ఐదు రోజులు కీలకం కదా, మరి కనీసం ఆ పని కూడా ఎందుకు చేస్తలేరు? నిజంగా సీరియస్లీ మాస్టరు నాకు అర్థం కావట్లేదు. జగన్ గారు చెప్పినట్లు ఫోన్ ఉన్నోళ్ళు లేకుంటే ఏమంటారు, ప్రభుత్వం ఏం చేస్తుందో, మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు, ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా జనాలకు చేరివేసేటి వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసుకున్నటువంటి టీము కన్స్ట్రక్టివ్గా వాళ్ళు ఒక మెకానిజం ఏదైతే ఉందో, మరి వాళ్ళు ఈ పని ఎందుకు చేయరు? ఇప్పుడు ఎప్పుడు తప్పుడు దుష్ప్రచారం చేస్తూ ఉంటే కన్సర్న్ అథారిటీకి ఫిర్యాదు చేయాలి కదా, కనీసం ఆ పనన్నా చేయాలి కదా. మనకు అర్థం కాదు మాస్టరు, ఎందుకు ఆ విధంగా చెయ్యరు అని సీరియస్లీ అర్థం కాదబ్బా.